mesharasi వారికి ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధిని సాధించగలుగుతారు. ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి గురువు కారణంగా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. వృత్తిరీత్యా ప్రమోషను లేదా ఇంక్రిమెంట్ల సూచన కనిపిస్తున్నది. వ్యాపార నిమిత్తం కొత్త పెట్టుబడులు, చిన్న పొన్న వ్యాపారస్తులకి సహాయం అందించి వాటాలు తీసుకునే ఆలోచనలు శ్రేయస్కరంగా ఉంటాయి. పెద్ద స్థాయిలో మాత్రం ప్రస్తుతానికి ఏం పెట్టద్దండి. ఈ రాష్ట్రాధిపతి అయిన కుజుడు తృతీయ స్థానంలో వక్రించున్నారు. అనుకున్నంత స్థాయిలో రాకపోవచ్చు. పెద్ద పెద్ద పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాలు కొద్దిగా చికాకు పెడతాయి. గొడవలు, లిటిగేషన్లో ఇరుక్కునే అవకాశంగా ఉంటుంది. చిన్న స్థాయిలో మాత్రం ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఉన్న 100 రూపాయల్ని 4 భాగాలుగా చేసి పెట్టుబడులుగా పెట్టండి, బాగుంటుంది. 4 చోట్ల నుండి కూడా మంచి ఫలితాలను మీరు అందుకోగలుగుతారు. ఈ రకమైనటువంటి ఆలోచనలు శ్రేయస్కరంగా ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. గురువుల ద్వారా వారి అనుగ్రహంతో కొన్ని కొత్త కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. వ్యాపార పురోగతిని అందుకోగలుగుతారు. ఆధ్యాత్మిక చింతన, దైవ కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. పుణ్యక్షేత్రాలను సందర్శించాలన్న ఆలోచనలు, ఆ యొక్క ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. శుభకార్యాలకు సంబంధించినటువంటి అంశాలు ముడిపడతాయి. మీ చేతుల మీదుగా ఒకానొక కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించగలుగుతారు. ఇది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. ప్రజాదరణ కలిగినటువంటి వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి జనాకర్షణని కలిగి ఉంటారు. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. మానసికంగా వేదన పడే విధంగా కొన్ని చికాకు కలిగించే అంశాలతో బాగా సతమతమవుతారు. ఈ విషయాలకి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. మనం చేయగలిగింది ఏమీ లేనప్పుడు చూస్తూ ఊరుకోవడమే, అంత మాత్రమే. ఇది గ్రహించి మెలగండి. ప్రత్యేకించి పిల్లలకు సంబంధించినటువంటి వాళ్ళ యొక్క డెవలప్మెంటు ప్రోగ్రెషన్ లేదు, వాళ్ళలో ఏ మార్పు రావటం లేదు, వాళ్ళ ప్రవర్తన బాలేదు అని ఈ రకమైనటువంటి చికాకులు ఆలోచనలే ఎక్కువగా ఉంటాయి. వృత్తిరీత్యా మంచి ఆలోచనలు ఉంటాయి. చేయాలనుకున్న పనిని, మీకు అప్పగించినటువంటి పనిని సకాలంలో మీరు పూర్తి చేయగలుగుతారు. కాస్తంత డెడ్ లైన్ అటు ఇటుగా ఉంది, మనం చేయగలుగుతామో లేదో అన్న ఈ అభద్రత భావము, టెన్షను ఎక్కువగా ఉన్నప్పటికీ ఇన్ టైంలో మాత్రం పనులను పూర్తి చేయగలుగుతారు. మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. అవకాశం ఉన్నవారు రాబోయే మహాశివరాత్రి రోజున అఘోర పాశుపత హోమాన్ని జరిపించి శివపార్వతుల కళ్యాణాన్ని జరిపించండి. అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. ఆ శివపార్వతుల అనుగ్రహంతో ఏలినాటి శని ప్రభావం కూడా తక్కువగా ఉంటుంది. ఏవైతే సమస్యలు వస్తాయో వాటిని అవలీలగా మీరు దాటగలుగుతారు. దైవానుగ్రహం మీ వెన్నంటే ఉంటుంది.